ఇటీవల జరిగిన ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ జాతీయ రాజకీయాలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో ఎంపీ స్థానాల్లో మెజార్టీ సీట్లు దక్కించుకునేందుకు కసరత్తు ప్రారంభించింది. ఈ లోక్సభలో 9 మంది ఎంపీలు గులాబీ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తుండగా ఆ సంఖ్యను పెంచుకునే దిశగా కార్యాచరణ అమలు చేసేందుకు రెడీ అయింది. ఇప్పటి నుండే పార్లమెంటు నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలను మొదలుపెట్టాలని నిర్ణయం తీసుకుంది. కొత్త సంవత్సరం తొలి వారం నుండే క్షేత్రస్థాయిలో కేడర్తో మమేకమయ్యేలా సిద్ధమవుతోంది గులాబీ పార్టీ. ఈ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికలపై సన్నాహక సమావేశాలు ప్రారంభించారు party working president KTR. Chevella parliament నియోజకవర్గ పరిధిలోని నేతలతో సమావేశమైన కేటీఆర్ వారికి పలు సూచనలు చేశారు. చేవెళ్ల సెగ్మెంట్ను మరోసారి గులాబీ ఖాతాలో వేసుకునేందుకు అమలు చేయాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. ఇదే సమయంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డినే మరోసారి అభ్యర్థిగా కొనసాగించాలని నిర్ణయించారు.
గెలిపే లక్ష్యంగా పోవాలి 16 కాన్స్టిట్యున్సీలో అన్న ఒక ధ్యేయంతో ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొదలెట్టారు. జనవరి 3 నుండి మొదలెడతాం తిరగడము. సో అట్లా ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్ రాబోయే రోజులు ఏమేం చేయాలో డిస్కస్ చేస్తారు. మాకు 1,09,000 మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ పైన, బీజేపీ పైన 3,60,000 మెజార్టీ వచ్చింది. సో ఈ మెజార్టీని ఎట్లా ముందుకు తీసుకోపోవాలనే చూస్తాం కదా. ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఓడిపోయారో ఇంకా అక్కడ ఇంకా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక్క ఓటాన్ని ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం.
జనవరి 3వ తేదీ నుండి అన్ని పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కేటీఆర్ వరుస సమీక్షలు నిర్వహించనున్నారు. 2-3 వారాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పార్టీ సమావేశాల్లో కొన్ని చోట్ల పాల్గొనేలా ప్లాన్ చేసుకుంటున్నారాయన. ఏడాది పాటు వరుసగా ఎన్నికలు ఎదుర్కోవాల్సి ఉండడంతో కేడర్లో జోష్ నింపేందుకు క్షేత్రస్థాయి పర్యటనలకు సిద్ధమవుతున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఓవైపు ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తు చేస్తూనే మరోవైపు అభ్యర్థిని ఖరారు చేయనున్నారు కేటీఆర్. ఇదే సమయంలో వచ్చే ఎన్నికలకు నేతలు, కార్యకర్తలు సిద్ధం కావాలన్న సంకేతాలు ఇస్తున్నారు.